చాలా కష్టపడ్డామండి ఈ సినిమా కోసం. నాకు కథ చెప్పిన వెంటనే నేను ఇంకా గుర్రము అంటున్నారు, హార్స్ రేసింగ్ అంటున్నారు, నాకు అసలు అర్థం కాల. బట్ ఒకసారి మూవీ చేస్తున్నప్పుడు, ఆ సీక్వెన్స్ చేస్తున్నప్పుడు నాకు మా ప్రొడ్యూసర్స్ నుంచి, మా డైరెక్టర్ నుంచి అండ్ చోటమామ నుంచి ఇచ్చిన సపోర్ట్ అండ్ వాళ్ళు నా సేఫ్టీకి తీసుకున్న వాళ్ళు చూపించిన కేరింగ్ అంతా నాకు అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్లే నేను ఇలాగా సేఫ్గా ఉన్నాను. అండ్ it's beautiful experience అండి నాకు మొత్తం అది సినిమా అంతా. ఇట్స్ చాలా ఎంజాయ్ చేశాను. అండ్ జగపతి బాబు గారితో this my second combination. So more than రకుల్తో కంటే నాకు జేబీ గారితో ఒక చిన్న బాండింగ్ ఎక్కువ నాకు. సో ఆయనతో చేయడం నాకు I'm feeling really great. And ఇవాళ ఆయన బర్త్డే, సో విషింగ్ జగపతి బాబు గారు వెరీ వెరీ హ్యాపీ బర్త్డే అండి. అండ్ మా తమన్ ఇస్ మళ్ళీ నాకు ఒక బ్యూటిఫుల్ ఆల్బమ్ ఇచ్చాడు. ఇంతకు ముందు సినిమాకి సాంగ్స్ ఇచ్చినా కానీ పెద్దగా ఆడలేదు, బట్ this film definitely ఒక మంచి ఆల్బమ్ ఇచ్చాడు. ఆల్ సాంగ్స్ ఆడియన్సెస్ అందరికీ నచ్చాయి. సో హోప్ఫుల్లీ సినిమా చూసినందుకు వాళ్ళు అలాగే it go ahead. And Gopi అన్న గురించి స్పెషల్గా చెప్పాలి. ఇప్పుడు దాకా నేను అందరూ రైటర్ డైరెక్టర్స్తో పనిచేశానండి, బట్ ఫస్ట్ టైం ఒక డైరెక్టర్తో పనిచేశాను. He got the best out of me. అంటే నాలో నుంచి ఎంతవరకు లాగగలుగుతాడో, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా నాకు టైం ఇస్తూ, నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఎక్కడ నేను కంగారు పడతానని చెప్పేసి మళ్ళీ నాకు బేసిక్లీ ఫాస్ట్గా మాట్లాడడం అలవాటు అన్నమాట. నన్ను స్లో డౌన్ చేసి, కామ్ డౌన్ చేసి, ఆపి ఆపి ఏం కాదు స్లోగా స్లోగా అని చెప్పి చాలా కంట్రోల్ చేశారండి. కంట్రోల్ చేసి and he got the best out of me. And I really like to thank Gopi అన్న ఫర్ that. Thank you అన్న. అండ్ గౌతమ్ రాజు గారితో ఇది నా fourth film sir, fifth film అండి. So thank you so much sir. And మన జర్నీ ఇలాగే సాగాలి. And I really hope that. And మా ప్రొడ్యూసర్స్ బుజ్జి గారు, మధు గారు, ఈ సినిమాకి చాలా ఖర్చు అవుతుంది, ఎందుకంటే దాని బ్యాక్ డ్రాప్ కొత్తది అండ్ లొకేషన్స్ చాలా ఫ్రెష్గా ఉండాలి, చాలా అన్కాంప్రమైజ్గా తీయాలి. వాళ్ళిద్దరూ మాకు ఇచ్చిన సపోర్ట్, వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని ఎక్కడ కంగారు పెట్టలేదు, బడ్జెట్ కోసం వెనకాడలేదు, మా కంఫర్ట్స్ బాగా జాగ్రత్తగా చూస్తున్నారు. So really like to wish them all the best. And వాళ్ళు డెఫినెట్గా మీ అందరి బ్లెస్సింగ్స్తో వాళ్ళకి బాగా డబ్బులు మిగలాలని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. Thank you so much. జై హింద్.